Medchal traffic police స్టేషన్లో MEDCHal ట్రాఫిక్ ఏసిపి వెంకటరెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో మొత్తం నూట పదమూడు ఘోర రోడ్డు ప్రమాదాలు జరిగాయని తెలిపారు. వాహనదారులు వ్యతిరేక దిశలో ప్రయాణించకుండా MEDCHal జాతీయ రహదారిపై యూటర్న్లను పెంచామని ఏసీపీ చెప్పారు. MEDCHal ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ పరిధిలో ట్రాఫిక్ నియమ నిబంధనలపై డెబ్బైకి పైగా అవగాహన కార్యక్రమాలు నిర్వహించామని అన్నారు. ఈ కార్యక్రమంలో ట్రాఫిక్ సిఐ హనుమాన్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
MEDChal పరిధిలో ఉన్నటువంటి ప్రజలందరికీ, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారాలు. మా ఇన్స్పెక్టర్ తర్వాత మేజర్గా మన స్టాఫ్ ఎవరైతే రోడ్ల మీద ఉంటున్నారో స్టాఫ్, ఇద్దరు ఎస్ఐలు, క్రెయిను, నిరంతరం వీళ్ళందరూ కృషి చేయంగా మీకు ఈ సంవత్సరం మొదట్లో మీకు మాట ఇచ్చాను. ఫిబ్రవరి మార్చిలో మీటింగ్ పెట్టినప్పుడు కొంచెం ర్యాంపాంట్ ఫైర్ ఫ్యాటల్ యాక్సిడెంట్స్ అవుతుండే, మేము తగ్గిస్తాం మ్యాక్సిమం అని చెప్పేసి మీకు మాట ఇచ్చినాను. తర్వాత ఇంకొకసారి కూడా మీటింగ్ పెట్టినాను. ఆ సమయంలో కూడా మీకు చెప్పి ఉన్నాను గతంలో. దానికి తగ్గట్టు కృషి చేసినాం. ఆ కృషి ఫలితము మ్యాక్సిమం అంటే రెండు వేల ఇరవై మూడులో నూట ఎనిమిది ఫ్యాటల్ యాక్సిడెంట్స్ అయిండే. ఈసారి కొద్దిగా పెరిగినాయి, నూట పదమూడు అయినాయి. దీంట్లో ఒకటి రెండు యాక్సిడెంట్స్ అవి వేరే రీజన్ తోటి అయినాయి, అది టెక్నికల్ రీజన్. అంటే ఒక రెండు తీసేసుకున్నా కూడా మూడు పెరిగినట్టే. మనము ఈ నెల వైజ్ కూడా తీసుకుంటే జనవరిలో ఏడు, ఫిబ్రవరిలో తొమ్మిది, మార్చిలో పది, ఏప్రిల్లో తొమ్మిది, మేలో ఎనిమిది, జూన్లో ఏడు, జూలైలో ఎనిమిది, ఆగస్టు సెప్టెంబర్లో కొంచెము బాధాకరంగా అనిపించింది. ఇది పన్నెండు పన్నెండు యాక్సిడెంట్లు అయినాయి. అక్టోబర్లో పద్నాలుగు. మేము అక్టోబర్లో ఇరవై ఐదు వరకు కూడా యాక్చువల్గా ఏడు యాక్సిడెంట్స్ ఉన్నాయి. నవంబర్లో కూడా తక్కువైనాయి. డిసెంబర్ కూడా డిసెంబర్లో కూడా మేము పోయిన సంవత్సరం తొమ్మిది అయినాయి. ఈసారి కూడా రెండు మూడు తగ్గుతాయని అనుకున్నాము. అనుకోకుండా ఈ మనము internal roads Shamirpet industrial area ఆ సైడ్ ఏమైనాయి అంటే పబ్లిక్ వెళ్ళి కరెంటు పోల్లకు చెట్ల కొట్టుకున్నారు. చెట్ల కొట్టుకొని ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ మీద మనము ఈ రోడ్డు తీసుకుంటే ఇంత బిజీగా ఉంటుంది. అయినప్పటికీ పద్దెనిమిది, ఓఆర్ఆర్ మీద ఐదు అయినాయి, అక్కడ కూడా తగ్గినాయి. తర్వాత స్టేట్ హైవే పదమూడు అయినాయి మనం హెచ్కేఆర్ రాజీవ్ రహదారి మీద. అదర్స్ ఒక ఇరవై ఏడు, మొత్తము నూట పదమూడు అయినాయి.
ముఖ్యంగా మేము ఈ ఫ్యాటల్ యాక్సిడెంట్స్ కారణాలని అనలైజ్ చేసుకుంటే ఒకటి సెల్ ఫోన్ డ్రైవింగ్, పదమూడు డ్రంక్ అండ్ కండిషన్లో బండి నడిపినటువంటి సందర్భాల్లో జరిగిన ఫ్యాటల్ యాక్సిడెంట్, ఒకటి మైనర్ డ్రైవింగ్, మీరందరూ చూసారు చిన్నపిల్లోడు మన టౌన్లో. తర్వాత not main ఇంటే మేజర్గా జరిగేది ఏంటంటే ఈ డిస్టెన్స్ మెయింటైన్ చేయకపోవడం మూలంగా ఈ టూ వీలర్లు, తర్వాత లూనా లాంటివి, ఇటువంటి వెహికల్ అన్నీ కూడా హెవీ వెహికల్స్, మనము క్రషర్స్ కానీ పెద్ద పెద్ద ట్రక్స్ కానీ కంటైనర్స్ వీటికి దగ్గరగా పోవడం మూలంగా.